నమస్తే, నా పేరు Krishnamraju V V R, chief editor, journalist news and views magazine. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan రాష్ట్రంలో పెను సంచలనం సృష్టిస్తున్నారు. గతంలో ఆయన రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది అని అంటూ అనిత గారికి వార్నింగ్ ఇస్తూ, మీరు మీ పద్ధతులు మార్చుకోకపోతే నేనే హోంమంత్రి పదవి తీసుకుంటా, జాగ్రత్త అని చెప్పి హెచ్చరించారు. ఇది నిజానికి చాలా సీరియస్ మ్యాటర్ అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా నిగ్రహంతో, చాలా సంయమనంతో వ్యవహరించి అది సద్దుమణిగేలాగా చేశారు. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు టాక్టికల్గా, వ్యూహాత్మకంగా పవన్తో ఏమీ చెప్పకుండా అమిత్ షా గారితో చెప్పి పవన్ కళ్యాణ్ అమిత్ అమిత్ షా గారి దగ్గరికి పంపించి ఆయనతో మృదువుగా చెప్పించినట్లుగా తెలుస్తోంది. అది ముగిసిన తర్వాత తాజాగా కాకినాడలో రేషన్ బియ్యం స్మగ్లింగ్ అనే అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కాకినాడ వెళ్ళి బార్జ్ ఎక్కి నన్ను ఓడ ఎక్కనివ్వటం లేదు, పోర్టు అధికారులకు సహకరించడం లేదని చెప్పి అక్కడ నానా యాగి చేసినట్టుగా కొంతమంది విమర్శిస్తున్నారు. నిజానికి అది ఆయన పరిధిలో, నిజానికి సివిల్ సప్లైస్ కానీ లేకపోతే ఈ తనిఖీలు కానీ ఆయన పరిధిలోనికి రానప్పటికీ కూడా ఆయన ఇతరుల మంత్రిత్వ శాఖల్లో కూడా తలదూర్చి ప్రచారం పొందుతున్నారనే ఒక విమర్శలు కూడా ఆయన ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి తాజాగా ఈ తాజా సంఘటనతో తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఒక రకంగా ఆందోళనతో పాటు కొంతమంది అయితే బాహాటంగానే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఏమిటి, ఎందుకు అలా చేస్తున్నారు ఆయన? ఇది పొత్తు ధర్మమా, మిత్ర ధర్మమా? ఎన్డీఏ రాష్ట్రాల్లో ఇలా చేస్తున్నారా ఎవరైనా కానీ? ఎందుకు పవన్ కళ్యాణ్ మాత్రమే ఇలా చేస్తూ తమ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని ఇరుకొని పెడుతున్నారు అన్న భావాన్ని కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎక్కడి దాకా వెళ్ళిందంటే సోషల్ మీడియాలో కూడా కొంతమంది తెలుగుదేశం సానుభూతి పరులు, కొంతమంది తెలుగుదేశం నాయకులైతే ఓపెన్గానే పవన్ కళ్యాణ్ని నిలదీస్తూ పోస్టులు పెడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కుమార్ నాయుడు అనే ఆయన, ఈ ఆయన ఏంటంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు అనే పేరుతో ఉన్నారు ఆయన. ఆయన చెప్పిన కామెంట్ ఏంటంటే, పవన్ చాలా తెలివిగా గేమ్ ప్లాన్ చేస్తున్నాడు, తన సొంత ఇమేజ్ పెంచుకుంటూ కూటమిలో కూటమిలో మెయిన్ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ నాయకులను తక్కువ చేసి మాట్లాడుతున్నారు. మొన్న హోంమంత్రి అనితను లా అండ్ ఆర్డర్పై ప్రశ్నించినప్పుడు, నిన్న కాకినాడ ఎమ్మెల్యే కొండబాబును రైస్ స్మగ్లింగ్పై ప్రశ్నించినప్పుడు బీజేపీ అగ్రనాయకత్వమును ఒంటరిగా వెళ్ళి కలవటం, ఇతర రాష్ట్రాలతో ఇతర రాష్ట్రాల్లో బీజేపీ తరఫున ప్రచారం చేయడం, ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం పవన్ చేస్తున్నాడు అనిపిస్తోంది. తాను భాగస్వామి అయ్యి కూడా ప్రశ్నిస్తున్నాడంటే తాను మాత్రమే కరెక్ట్, ఇతరులు అన్ఫిట్ అని ప్రజలకు తెలిసేలా చేయటం చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ఈ పనులు వాళ్ళు ఇంటర్నల్ డిస్కషన్లో కూడా చెప్పొచ్చు, కానీ అలా చేయటం లేదు అన్నది ఆ తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుడి యొక్క వేదన. ఇంకోసారి ఇంకొకడు అశోక్ అనే ఆయన, ఈయన టీడీపీ అంటున్నారైనా, కూటమి గవర్నమెంట్ వల్ల వచ్చే నెగిటివిటీని అంతా టీడీపీకే ద టీడీపీకే వచ్చేలా చూస్తూ తాను మంచోడు అన్నట్టుగా కలరింగ్ ఇస్తూ రేపు గవర్నమెంట్ మీద వ్యతిరేకత వచ్చినా తనకి ప్లస్ అయ్యేలా చాలా కన్నింగ్గా పవన్ ప్లాన్ చేస్తున్నాడు. ఇది మరో తెలుగుదేశం పార్టీ నాయకుడి వేదన, ఆవేదన. అంటే ఇంకొకసారి ఏంటంటే దీనికి సంబంధించి మిత్రపక్షం అంటే మిత్రపక్షం వల్ల మితంగా వ్యవహరించాలి. ఈయన నరేష్ మల్లినేని అనే వారు వారేమంటారంటే మిత్రపక్షం అంటే మిత్ర మితంగా వ్యవహరించాలి. తెలుగుదేశం కేంద్రంలో బీజేపీకి చెప్తుందా మీ మంత్రులు అలా చేయాలి ఇలా చేయాలి అని? లేదు కదా, గౌరవం ఇచ్చిపుచ్చుకుంటారు. అంటే ఈయన చెప్పేది అంటే పవన్ కళ్యాణ్ అనే ఆయన తన పరిధిని మించి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనే భావన చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఉంది. అయితే పవన్ కళ్యాణ్ అనుచరులలో ఇంకొక భావన ఉంది. అదేమిటంటే జిల్లా స్థాయిలో స్థానిక రాజకీయాలకు వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ నాయకులు తమను చాలా హీనంగా దీనంగా చూస్తున్నారు, తమకి దేంట్లో కూడా భాగస్వామ్యం ఇవ్వటం లేదు, వేదికల మీద కూడా తమను పిలవటం లేదనే భావన వారు వ్యక్తం చేస్తున్నారు. వారి ఉద్దేశం ఏంటంటే మా పవన్ కళ్యాణ్ మీతో జత కట్టడం వల్లనే తెలుగుదేశం పార్టీ లేదా ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది అన్నది వారి భావన. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒకవైపు తెలుగుదేశం పార్టీ అభిమానులు, మరోవైపు పవన్ అభిమానులు, ఇద్దరూ కూడా ఈ ఈ ఇద్దరి మధ్యన కూడా కొంత పోరాటం పొరపచ్చాలు ఏర్పడినట్లుగా కనిపిస్తోంది. దీనికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి కూడా ఎలా ఉందంటే, తాను కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ కేంద్రంలోని బీజేపీ ఆశీస్సుల సహ సహాయ సహకారాలతో ఒక జాతీయ స్థాయి నాయకుడిగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి ఒక ప్రత్యామ్నాయంగా ఎదిగే ఆలోచన చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. మీకు దీంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ వ్యూహాలు ఒకసారి మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది. అది తిరుమల లడ్డు వ్యవహారానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అది ఆయన మరి ఆలోచించి చేశారో లేదో తెలియదు కానీ దాంట్లో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి చెప్పడం ద్వారా ఆయన చాలా విమర్శలు ఎదుర్కొన్నారు చంద్రబాబు నాయుడు. ఈవెన్ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా మీ దగ్గర సరైన ఆధారాలు లేకుండా కొవ్వు కలిసిందని చెప్పి ఎలా చెప్తారు అని చెప్పి తప్పు పట్టింది. దాంతో చంద్రబాబు నాయుడు డిఫెన్స్లో పడి మౌనంగా ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ ఇదే అంశం ఇదే సందర్భంగా ఆయన తాను ఒక గొప్ప సనాతనవాదిని, సనాతన ధర్మ పరిరక్షకుణ్ణి అని చెప్ చెప్పడానికి చూపించడానికి ఇమీడియట్గా ఆయన తన వేషాన్ని మార్చారు, దుస్తులను మార్చారు, తర్వాత దీక్షలు చేశారు. అలా దీక్షలు చేయటం, అలాగే వారాహి డిక్లరేషన్ చేయడంతో, సనాతన ధర్మ డిక్లరేషన్ చేయడంతో ఆయనకు ఎటువంటి సందేహం లేదు, ఆయనకు జాతి జాతీయ స్థాయిలో ఒక గొప్ప సనాతనవాదిగా గుర్తింపు వచ్చింది. ఎంత గుర్తింపు వచ్చిందంటే కొంతమంది ఈ సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు నాయకులు ఏం చెప్పారంటే, ఆయన్ను మరో బాల్ థాకరే గాను, మరో శివాజీ గాను అభివర్ణిస్తూ కొన్ని చిత్రాలు కూడా తయారు చేసి పోస్టులు చేశారు వాటిని. అంటే హఠాత్తుగా పవన్ కళ్యాణ్కి ఒక గొప్ప స్థాయికి ఆయన అది ఈ ఇమేజ్ అనేది ఒక జాతీయ స్థాయిలో ఒక్కసారిగా ఆయన పెరిగింది. అది ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఇమేజ్ పెరిగితే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి, లోకేష్కి ఇబ్బందికరంగా మారుతుంది, దాంట్లో సందేహం లేదు. ఇది ఇది జరుగుతున్న తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు తర్వాత మహారాష్ట్ర వెళ్ళటం, అక్కడ ప్రచారం చేయటం, అది కూడా బీజేపీ అగ్రనేతలకు చాలా మంచిగా పవన్ కళ్యాణ్ గురించి ఒక ఇమేజ్ కనిపించింది అక్కడ. ఈ మహారాష్ట్ర ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు వెళ్ళకపోవటం, జాతీయ స్థాయి నాయకుడిగా నలభై ఐదేళ్ల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా పక్కనే వారు మహారాష్ట్రకి వెళ్ళి ప్రచారం చేయలేదు. కానీ పవన్ కళ్యాణ్ వెళ్ళి ప్రచారం చేశారు. ఆ ప్రచార సభలకు కారణాలు ఏమైనప్పుడు కూడా పెద్ద ఎత్తున జనం హాజరయ్యారు. ఇది కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వారికి ఇబ్బందికరంగా కనిపించే అంశంగా మారుతుంది. ఆ తర్వాత అనిత మీద హోం హోంశాఖ మంత్రి అనిత గారి మీద పవన్ కళ్యాణ్ ఒక రకంగా చెప్పాలంటే పెత్తనం చేసే విధంగా మాట్లాడటం, అదే అయిపోయిన తర్వాత తాజాగా మీకు ఈ కాకినాడ పోర్టుకు సంబంధించిన వ్యవహారం, ఇవన్నీ చూస్తూ ఉంటుంటే Pawan Kalyan వీరు అనుకున్నట్టుగా, ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకున్నట్టుగా అతను మన మన పక్కన పడి ఉంటాడు అనే భావన కొంతమందికి ఉందేమో. దానికి భిన్నంగా Pawan Kalyan నేను ఎవరి పంచనా ఉండను, ఎవరి మోచేతి నీళ్లు తాగను, నేను అవకాశం కోసం వెయిట్ చేశాను, నాకు అవకాశం దక్కింది, ఉప ముఖ్యమంత్రి హోదాతో నేను ఏం మాట్లాడినా అది జాతీయ స్థాయిలో దాని ప్రభావం కనిపిస్తుందనే భావంతో ఆయన తాను మాత్రమే ఈ అడ్మినిస్ట్రేషన్ను గట్టిగా నడపగలను, నిజాయితీగా ఉండగలను అని చూపించడానికి దా మొన్న ఈ కాకినాడని కాకినాడ సంఘటనని, గతంలో హోంమంత్రి అనిత గారి వ్యవహారాన్ని మనం ఆయన చూపించే విధంగా ఆయన వ్యవహరించారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా ఆ పార్టీలోని కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఏమాత్రం ఇష్టపడరు. ఈ మధ్యన Pawan Kalyan గారు ఏదో శాస్త్రం చెప్పినట్టు ఏదో ఏదో గిల్లి ఏదో ఓదార్చినట్టుగా ఒకవైపు ఆయనేమో తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా ఇబ్బంది కలిగించే విధంగా వ్యవహరిస్తూ, మరోవైపు ఏమంటారంటే చంద్రబాబు నాయుడు గారి పాలన చాలా అద్భుతంగా ఉంది, ఆయనే మరి పది ఆయనే మరి పదేళ్ల పాటు అధికారంలో ఉండాలి అని చెప్పి అంటారు. మరి ఆయనే పదేళ్ల పాటు అధికారంలో ఉంటే మరి లోకేష్ పరిస్థితి ఏంటి, మీ పరిస్థితి ఏంటి? అంటే అంటే ఒకవైపు ఏంటంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు గొప్ప వ్యక్తి అని చెప్పి చెబుతూ ఆ చెప్పిన కొద్ది రోజులకే మళ్ళీ కాకినాడలో ఆయన ఈ ఈ రైస్ వ్యవహారాన్ని లేవనెత్తి జాతీయ స్థాయిలో మళ్ళీ ఆయనకు ఒక పెద్ద మంచి పేరు వచ్చే విధంగా ఆయన చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి మరి ఆయనకి ఉండదా? మామూలుగా ఏంటి ఇటువంటి ఇటువంటి వ్యవహారాల్లో చంద్రబాబు నాయుడు గారు సిద్ధహస్తుడు, ఆయన్ని మించిపోయి ఈ రోజున Pawan Kalyan ఇలా చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ నాయకులకి తీవ్రమైన మనస్తాపం కలిగించే అంశంగానే మారింది. నమస్తే.